డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రాయవరం మండలం రాయవరం గ్రామంలో ముత్యాలమ్మ గుడి స్థల వివాదంపై ఇరువర్గాల మధ్య ఘర్షణ. ఒకరు మృతి, 8 మందికి గాయాలు. మృతి చెందిన భోజంకి సత్తిబాబు మృతదేహాన్ని, గాయపడిన వారిని రామచంద్రపురం ఏరియా ఆసుపత్రికి తరలించిన పోలీసులు. రాయవరంలో గల ముత్యాలమ్మ గుడికి సంబంధించిన స్థలాన్ని రేలంగి నాగేశ్వరరావు అనే వ్యక్తి ఆక్రమణకు యత్నం. అడ్డుకునేందుకు వెళ్లిన వారిపై ఇటుకలతో దాడికి తెగబడ్డ రేలంగి నాగేశ్వరరావు వర్గీయులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్న రాయవరం పోలీసులు.
పైకి పైకి కదా, పైకి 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 పైకి. ఏంట్రా, పైకి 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 పైకి.
భవానీ మీద మా ఆవిడ కారం నీళ్ళు చల్లేసింది. కారం నీళ్ళు చల్లించాడు ఆవిడ. భవానీ అందరూ కూడా పరుగులు పరుగులు మాలేసిన భవానీ. భవానీ వాళ్ళండి అందరూ పరుగులు పరుగులు కారం నీళ్ళు చల్లిందండి అలా.
ఎల్లంపేట తగలబెట్టేస్తానన్నాడండి. ఆ స్థలంగానే అతనికి చేరకపోతే ఎల్లంపేటే తగలబెట్టేస్తాను, భూస్థాపన చేసేస్తానని చెప్తున్నాడండి. అది మేము ఏ రకంగా మా ఎల్లంపేటకి ఏ రకంగా ఎవరికి ఇబ్బందులు కలిగినా కానండి
బాగోదండి, ఆరోగ్యం బాగోదు, ఆవేశం కింద ఉంటుంది. పిల్లలు చూస్తే చిన్న పిల్లలండి. అతని కూలి మీద అతని ఆధారం మీద బతకాలి. చాలా ఏడుతున్నాడు, చాలా బాధపడుతున్నారు. ఇప్పుడు కూడా నొప్పి కింద వచ్చేసింది. మళ్ళీ ఇప్పుడు ఇంజక్షన్ చేశారు డాక్టర్ గారు.
ఏ ఆధారం ఉండదండి, అతని మీద ఆధారం అండి ఆ కుటుంబానికి. పని చేయడానికి వెళ్ళాడండి, అక్కడ కంకర మోస్తున్నాడు, కంకర మోసిన మనిషి తగిలేసిందండి రాయ.
అది బాగుంది, అది మాత్రం జల్లగా కారం నీళ్ళు బాగున్నాడు. వాళ్ళు ఆడి కాలం కాదు.
చేసుకోవడానికి లేదు, ఇదంతా నాది అని చెప్పేసి అండి. వాళ్ళు రేలంగి నాగేశ్వరరావు అండి, అతను జరుగుతుందండి. వాళ్ళ గోడ దాటించి వచ్చి అవును సార్.
రేలంగి నాగేశ్వరరావు. ఒక్కడేనా?
అలా ఆవిడండి రేలంగి నాగేశ్వరరావు అండి.
రేలంగి నాగేశ్వరరావు, రేలంగి నాగేశ్వరరావు భార్య.
భార్య.
తమ్ముడు పేరు?
వాళ్ళ ఆవిడ పేరు అయితే రమణ. కృష్ణమ్మ నాగేశ్వరరావు. సుబ్రహ్మణ్యం అన్న అబ్బాయి, ఒక అబ్బాయి
తమ్ముడు.
మాది రాయవరం మండలం అండి. మాది రాయవరం మండలం ఎలంపేట అండి. మేము ఎలంపేట గ్రామస్తులం అండి. అందరం కూడా వ్యవసాయం పనులు చేసుకుంటూ ఉంటాం. సంవత్సరానికి ఒకసారి కానీ ఒక పోలం తల్లి, ముత్యాలమ్మ తల్లి పండుగ మేము జరుపుకుంటామండి. అలాగే ఈ సంవత్సరం కూడా అలాగే మేము ఏదో రకంగా మేము బతుకమ్మ పండుగ జరుపుకుందాం, దసరా కదా అన్ని శుభ్రాలు చేసుకుందాం అని చెప్పేసి మేము మా ఎల్లంపేట పెద్దల్ని మేము ఇలా షెడ్ వేసుకుంటామంటే షెడ్ ప్రకారంగా వేసుకోమన్నారండి. అలా మేము శుభ్రాలు చేసుకుంటూ ఉంటే మమ్మల్ని ఆడవాళ్ళని కొంచెం రేలంగి నాగేశ్వరరావు అని వాళ్ళ భార్య, వాళ్ళ రేలంగి యేసు, వీళ్ళు అందరూ కలిపి వచ్చండి మూతమ్మడిగా కొంత రాళ్ళతో, రాళ్ళు వర్షంతో మమ్మల్ని ఆడవాళ్ళు అందరినీ తవిరి తవిరి కొట్టారండి. అందరూ కూడా దెబ్బలు తట్టుకోలేక పరిగెట్టి పారిపోయామండి. మేము అందరూ కూడా ఆడవాళ్ళు, పిల్లలు అందరూ కూడా, పెద్దవాళ్ళు అందరూ కూడా దెబ్బలకు గురయ్యి, అలాగే ఒక ఎత్తుని కూడా హఠాత్తుగాని గుండెకి ఎదురు దెబ్బ తగలడం వల్ల చనిపోయాడండి. గట్టి దెబ్బ తగలడం వల్ల చనిపోయాడండి అతను కూడా. మేము ప్రాణాలతో అందరం కూడా పరిగెట్టామండి. కారాలు చల్లేసి, యాసిడ్లు వేసేసి, రాడ్లు విసిరేసి చాలా దారుణంగా ప్రవర్తించారండి వాళ్ళందరూ కూడా. మేమందరూ కూడా చాలా విపరీతంగా తీవ్రంగా దెబ్బలు తిన్నామండి. ఇంతకు మించింది.